Repu sukravaram, అలానే dhanatrayodasi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజునే లక్ష్మీదేవిని, కుబేరస్వామిని, గణపతిని పూజించిన వారికి సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, ఈ dhanatrayodasi రోజున snanam chese nitilo idi vesukuni cheste చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. 7 janmala పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, kotijanmala పుణ్య ఫలితంతో kotiswarulu అవగలుగుతారు. dhanatrayodasi రోజున బంగారమే కొంటే పుణ్యం కలుగుతుంది అని అనుకుంటారు చాలామంది. అదేమీ కాదండి. dhanatrayodasi రోజున బంగారం కొనలేని వారు snanam chese nitilo idi vesukuni చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తద్వారా బంగారాన్ని కొనే అవకాశం కలుగుతుంది. బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. snanam అనేది శరీర శుద్ధినే కాదు, దేహశుద్ధితో పాటు మనస్సు శుద్ధిని కూడా చేస్తుంది. snanam అనేది మన యొక్క శరీరంలో ఉండే మలినాలతో పాటు నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం, నకారాత్మక శక్తి, లేజీ వంటి వాటిని కూడా తొలగిస్తుంది. అంటే ఎవరైతే నీరసంగా ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ లేజీగా, బద్ధకంగా ఉంటారో అలాంటి వారు snanam చేశాక వెంటనే మీ యొక్క బద్ధకం అనేది తొలగిపోతుంది. యాక్టివ్నెస్ అనేది వస్తుంది. snanam సర్వరోగ నివారిణి. snanam చేస్తే మలినాలతో పాటు మనస్సు కూడా శుద్ధిగా అవుతుంది. మనం ఏ పూజ చేసినా స్వచ్ఛంగా snanam చేయడం వల్ల మనకు లేజినెస్ అనేది తొలగిపోయి దైవభక్తి అనేది పెరుగుతుంది. దైవంపై ఎక్కువ శ్రద్ధను ఉంచగలుగుతాము. మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, తలంటు snanam చేసి శుభ్రంగా శుచిగా ఉండే వాళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రేపు snanam chese nitilo ఇది veskoni చేయటం వల్ల అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో స్నానానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అందుకే ఆ రోజుల్లో ఉదయం snanam చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అంటే ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు చేసిన లేదా సూర్యోదయం అయ్యాక కూడా చేయవచ్చు. కానీ పట్టపగలు స్నానానికి అంత ప్రత్యేకత లేదు. పట్టపగలు snanam చేయకూడదు. ఉదయం 9 గంటల లోపే snanam చేసి తులసి కోటను పూజించుకోవాలి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం. అంతేకాదు, ఆడవాళ్ళకి సులువుగా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే సహజంగానే శుక్రవారం పూట ఆడవాళ్ళు శరీరానికి పసుపుని రాసుకొని snanam చేయాలి. అంతేకాదు, ఈ dhanatrayodasi రోజున అంటే రేపు శుక్రవారం, అలానే dhanatrayodasi రోజున ఆడవాళ్ళు పసుపులో ఆవు నెయ్యిని కలిపి ఆ కలిపినటువంటి పసుపుని మీ శరీరానికి పూర్తిగా పూసుకొని ఆ తరువాత స్నానాన్ని ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి సులువుగా కలుగుతుంది. dhanatrayodasi అంటేనే ఎంతో మంగళకరమైనటువంటి రోజు. ధనానికి కుబేరస్వామిని అధిపతి చేసిన రోజు కూడా ధనత్రయోదశే. లక్ష్మీదేవి అమృతం, ఆలాహలం, కల్పవృక్షాలతో పాటు పాలసముద్రం నుండి జన్మించిన రోజు ధనత్రయోదశే. dhanatrayodasi అంటే ధనాన్ని ఆకర్షించే రోజు అని చెప్పుకోవచ్చు. dhanatrayodasi రోజున లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో పూజిస్తారో, ఎవరైతే అమ్మవారికి ఇష్టమైన పనులు చేసి అమ్మవారిని ఆహ్వానిస్తారో అలాంటి ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. అయితే Repu sukravaram dhanatrayodasi రోజున కొన్ని ప్రత్యేక పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. dhanatrayodasi రోజున బంగారం కొనవలసిన పని లేదు. కానీ కొన్ని వస్తువులు కొంటే అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. ఇత్తడికి సంబంధించిన వస్తువులు dhanatrayodasi రోజు కొనవచ్చు. మట్టి ప్రమిదలు, మట్టి కుండ, శంకు అంటే దక్షిణావృత శంకు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు, పసుపు, కుంకుమ వంటి వస్తువులు dhanatrayodasi రోజు కొనాలి. అలానే ఈ dhanatrayodasi రోజున ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఇంటి సింహద్వారం ముందు పెడితే అలాంటి ఇంట్లో ఎవ్వరికీ కూడా సంవత్సరం మొత్తం ఎలాంటి ఆపద వాటిల్లదు. ఆ దీపాన్నే బలిదీపం అంటూ ఉంటారు. ఈ బలిదీపాన్ని ఇంటి యజమానులు పెట్టాలి. dhanatrayodasi రోజు సాయంకాలాన సింహద్వారం బయట వైపు గోధుమ పిండి, అందులో బెల్లం నీళ్లతో కానీ చక్కెర నీళ్లతో కానీ గోధుమ పిండిని కలిపి ఆ పిండితో దీపాన్ని తయారు చేయాలి. ఆ పిండి దీపంలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి 3 వత్తులు కలిపి ఒకటిగా చేసి ఆ దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. ఆ దీపం దగ్గర ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకులో ఒక బెల్లం ముక్క, బియ్యాన్ని ఉంచి దానిని దీపానికి నైవేద్యంగా చూపించాలి. అలానే ఆ దీపం ముందు ఒక రూపాయి కాయిను, ఒక గవ్వ ఉంచాలి. అలా ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టి అలానే వదిలేయాలి. వాటిని మరుసటి రోజు అంటే దీపం కొండెక్కాక మీ దగ్గర రాగి నాణెం ఉంటే మంచిది. రాగి నాణెం లేని వారు మాత్రమే రూపాయి కాయిన్ను పెట్టవచ్చు. ఇలా ఆ దీపం కొండెక్కిన తరువాత ఆ దీపం దగ్గర ఉన్న బెల్లము, బియ్యము, తమలపాకు, గవ్వ, రూపాయి కాయిను లేదా రాగి నాణెము, అలానే పిండి దీపము, వీటన్నింటినీ ఒక కవర్లో వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వదిలేయండి. ఇలా ఈ ప్రత్యేకమైన దీపాన్ని ఈ dhanatrayodasi రోజు ఎవరైతే పెడతారో అలాంటి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఇక ఈ dhanatrayodasi రోజున బిల్వ దళంని కానీ లేదా బిల్వ చెట్టు, మారేడు చెట్టుని తాకినా అత్యున్నత ఫలితం కలుగుతుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. జాతక దోషాలు, జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుంది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన జమ్మి చెట్టుని తాకిన జమ్మి చెట్టు యొక్క ఆకులు ఇంటి లోపలికి తెచ్చి లక్ష్మీదేవి పూజలో ఉపయోగించి వాటిని బీరువాలో పెట్టినా ఎంతో ఉన్నత స్థాయికి వెళుతారు. kotijanmala దరిద్రాలు పోయి kotijanmala పుణ్య ఫలితం లభిస్తుంది. కోటీశ్వరులుగా మారుతారు. అత్యున్నత శక్తి కలిగినటువంటి బిల్వదళం చెట్టు అంటే మారేడు చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఆ చెట్లకి ఎంతో శక్తి అనేది వస్తుంది. ముఖ్యంగా dhanatrayodasi రోజున లేదా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. ఇక ఈ చెట్టు ఆకులను తెచ్చి snanam chese nitilo వేసిన ఎంతో అద్భుత ఫలితం లభిస్తుంది. ఇక వేప చెట్టుని తాకినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. వేప చెట్టు యొక్క ఆకులు, గల్లులుప్పు అంటే దొడ్డుప్పు, అలానే చిటికెడు పసుపు, ఒక గరిక, గరిక అంటే అందరికీ తెలుసు కదా, గణపతికి ఎంతో ఇష్టమైనటువంటిది. గరిక, పసుపు, దొడ్డుప్పు, వేపాకులు, అలానే జమ్మి చెట్టు ఆకులు వేసుకొని స్నానాన్ని ఆచరించాలి. ఈ dhanatrayodasi రోజున రాగి ఆకు దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. dhanatrayodasi రోజున పదునైన వస్తువులు కొనకూడదు. అంటే కత్తెర, కత్తి, ఇనుప వస్తువులు వంటివి కొనకూడదు. అవి కొంటే అశుభంగా పరిగణించబడుతుంది శాస్త్రం. అయితే ఇంట్లో dhanatrayodasi రోజున ధూపం వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ధూపానికి పూర్వకాలం నుండి ఎంతో ప్రాముఖ్యత. కాబట్టి dhanatrayodasi రోజున ఇలా చేయండి. ఒక గాజు పాత్రను తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి దానిని ఏదైనా ఒక మూలలో కానీ వంటగదిలో కానీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు dhanatrayodasi రోజున snanam chese nitilo ఏవి వేసుకొని చేస్తే పుణ్యఫలితం లభిస్తుందో అని. ఇక అవి వేసుకొని చేస్తే జన్మ జన్మాల దరిద్రం తొలగిపోయి ఎన్నో జన్మల పుణ్యఫలితంతో డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. జాతక దోషాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.